కుటుంబమంటూ లేక రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అనాథులను తీసుకువచ్చి వారికి ప్రేమ ఆప్యాయతలతో చికిత్స చేయించి సొంతవారి చెంతకు చేర్చుతున్న yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం మరో ఇద్దరు అభాగ్యులను సొంతగూటికి చేర్చింది. పద్దెనిమిది నెలల క్రితం కట్టుకున్న భర్త పెట్టిన మానసిక క్షోభ కారణంగా మతిస్థిమితం కోల్పోయి రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న మీనాక్షి అనే అభాగ్యురాలిని సిద్దిపేట సఖీ కేంద్రం వారు దైవాలుగా నిలిచి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి అప్పగించారు. అప్పటి నుండి ఆశ్రమంలోనే ఉంటున్న మీనాక్షికి ఆశ్రమ వైద్యులు మెరుగైన చికిత్స అందించడంతో పాటు తరచుగా హైదరాబాద్ ఎర్రగడ్డ ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యమందించగా మామూలు మనిషిగా మారి తన పనులు చేసుకుంటూ రక్షణాలయంలో ఉన్న మిగతా అభాగ్యులకు కూడా సాయపడుతూ ఉండేది. అదేవిధంగా కళావతి అనే మరో అభాగ్యురాలు కూడా తీవ్రమైన మానసిక రుగ్మతతో బాధపడుతూ అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి చేరగా సేవాశ్రమంలో లభించిన వైద్యం ఆదరణతో ఆమె మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడి ఆశ్రమ పనుల్లో చురుగ్గా పాల్గొంటూ ఇతరులకు చేదోడువాదోడుగా నిలబడగలిగే స్థాయికి చేరుకుంది. వీరిద్దరి మానసిక ఆరోగ్యం బాగుపడిందని తెలుసుకున్న సిద్దిపేట సఖీ కేంద్రం వారు వారికి శాశ్వత సంరక్షణను, ఉపాధిని అందించడానికి కరీంనగర్ శక్తి సదన్ స్వచ్ఛంద సేవా సంస్థకు అప్పగించేందుకు నవంబరు పదకొండవ తేదీన అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా సఖీ కేంద్రం సిబ్బంది భాగ్యలక్ష్మి గారు మాట్లాడుతూ, మీనా అనే అభాగ్యురాలిని గతంలో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి అప్పగించడం జరిగిందని, ఇప్పుడు ఆమె మానసిక ఆరోగ్యం బాగుపడటంతో మీనాను కళావతి అనే మరో అభాగ్యురాలిని కూడా తీసుకువెళ్లి శక్తి సదన్ సేవా సంస్థకు అప్పగిస్తానని చెప్పి అమ్మా నాన్న ఆశ్రమం వ్యవస్థాపకులకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు.
నమస్కారం, నా పేరు భాగ్యలక్ష్మి. నేను సిద్దిపేట సఖీ సెంటర్ నుండి వచ్చాను. తన హస్బెండ్ పెట్టే టార్చర్ హింస భరించలేక ఆమె మానసికంగా కృంగిపోయి రోడ్లపైన తిరుగుతుంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళు మాకు వన్ ఎయిట్ వన్కి కాల్ చేసి చెప్పడంతో నేను ఆ అమ్మాయిని తీసుకొని అమ్మా నాన్న అనాథాశ్రమానికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ శంకర్ సార్ బ్రదర్ చాలా హెల్ప్ చేశారు ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి మానసిక పరిస్థితిని మంచిగా చేసి మెరుగుపరిచి మళ్ళీ మా సిద్దిపేటకు పంపిస్తున్నారు. వాళ్ళ చుట్టాలను తీసుకెళ్ళమని ప్రాధేయపడ్డా కానీ వాళ్ళు ఎవరు తీసుకోమని అన్నారు. కాబట్టి ఈమెను కరీంనగర్లో ఉన్న శక్తి సదన్కి లాంగ్ టర్మ్ షెల్టర్ కోసం రిఫర్ చేయడం జరిగింది సార్. ఆ బ్రదర్కి చాలా హ్యాట్సాఫ్ చెప్తున్నాను సార్. శంకర్ బ్రదర్కి చాలా హ్యాట్సాఫ్.
సిద్దిపేట సఖీ కేంద్రం సిబ్బంది భాగ్యలక్ష్మి గారు హామీ పత్రంపై సంతకం చేసి ఆశ్రమ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపి మీనాక్షి కళావతిని తీసుకుని సంతోషంగా బయలుదేరారు. ఈ సందర్భంగా మీనాక్షి కళావతి ఇన్నాళ్లు అండగా నిలబడి ప్రేమగా చూసుకున్న ఆశ్రమ సిబ్బందిని ఆప్యాయంగా హత్తుకొని కొత్త జీవితానికి తొలి అడుగు వేస్తూ సఖీవాహనం ఎక్కి కృతజ్ఞతగా వీడ్కోలు పలికారు. కుటుంబమంటూ లేని అభాగ్యులకు, మానసికంగా చితికిపోయిన ఎందరో అభాగ్యులకు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం మానవదేవుళ్ల సహాయంతో అందిస్తున్న సేవలు ఎంతో గొప్పవి. మానవత్వమనేది మనలో దాగి ఉన్న అత్యున్నతమైన దైవత్వ లక్షణం. ఆ దైవత్వాన్ని మేల్కొలిపి ఇలాంటి నిస్సహాయులకు ఆశ్రయాన్ని, ఆయుష్షును అందిద్దాం.